ధ్యానాభివందనాలండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. స్వర్ణమాల పత్రి మేడం గారికి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ప్రతి ఊర్లో పిరమిడ్ రావాలి, ప్రతి ఇంటి పైన పిరమిడ్ రావాలి అన్న పత్రిజీ యొక్క మాటకు విలువంచి ఈ గ్రామంలో ఒక అద్భుతమైన పిరమిడ్, శివశక్తి పిరమిడ్ నిర్మించారు. మరి ఆ యొక్క స్థలదాతకు, పిరమిడ్ నిర్మించిన వాళ్లకు, దాన్ని ప్రోత్సహించిన ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం. నా పేరు కేశవరాజు, సొంతూరు తిరుపతి. 1994 ఫిబ్రవరి 28వ తారీఖున బ్రహ్మర్షి పత్రిజీని కలిసేటువంటి భాగ్యం ఈ జన్మకు దొరికింది. ఎందుకు అంటే ఎన్ని జన్మల పుణ్యఫలము మానవుడిగా పుట్టామని సంకలు తట్టుకుంటే సరిపోదు, మానవుడిగా ఏం చేశామనేది మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ధ్యానం చేయకుంటే మరి మనము జంతు సామ్రాజ్యంతో సమానమే. అవి పుట్టాయి, పెరిగాయి, వయసుకు వచ్చిన తర్వాత పిల్లలు కంటున్నాయి, ఏదో ఒక రోజు చనిపోతున్నాయి. మరి మానవుడికి మనకేంటి తేడా? మనం జన్మ తీసుకున్నది భౌతికపరమైన పాఠాలు, ఆత్మపరమైన పాఠాలు నేర్చుకోవడం కోసమే అని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ పత్రిజీ గారు పల్లె పల్లెకి తిరిగి చెప్పారు. భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి, ఆత్మ ప్రగతి సాధించడం కోసమే జన్మ తీసుకున్నామని. మరి ఆయన యొక్క కృషి ప్రపంచమంతటా కూడా లక్షలాది కుటుంబాలు ధ్యానులుగా, శాకాహారులుగా మారి ఇలాంటి పిరమిడ్స్ ఏపీ అండ్ తెలంగాణలో ఒక 25,000 పైచిలుకు పిరమిడ్స్ నిర్మాణం కూడా జరిగింది. ఆ నిర్మాణకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మనం ముఖ్యంగా ఈరోజు ఒక అద్భుతమైన మేఘామురళి గారికి స్వాగతం, సుస్వాగతం. Great senior pyramid master. మరి ఎన్నో కార్యక్రమాలు వారు, మరి వాళ్ళ మిత్ర బృందం, మరి ట్రస్ట్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. వారు రావడం ఎంతో ఆనందదాయకం. Welcome స్వామీజీ. మరి ముఖ్యంగా పత్రిజీ గారు ఈ మూమెంట్ ఎందుకు ప్రారంభించారంటే, ఒకప్పుడు ధ్యానము అంటే మనము వాళ్ళ ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళు చెప్పేటువంటి నియమ నిబంధనలకు కట్టుబడి ఉండి నెల, 2 నెలలు, 3 నెలలు వాళ్ళు చెప్పిన సేవ చేస్తే అప్పుడు నాలుగు మాటలు చెప్పేవాళ్ళు ఆధ్యాత్మిక విషయాలు. కానీ పత్రిజీ అట్లా కాదు. పరిచయమైన మరుక్షణం నుంచే అందరికీ అర్హత ఉంది, శ్వాస ఉన్న ప్రతి ఒక్కరికి ధ్యానం చేసేటువంటి అర్హత ఉంది, ఎలాంటి నియమ నిబంధనలు లేవు అని 5 సంవత్సరాల వయసు నుంచి ఏ వయసు వారికైనా ధ్యానం చేసేటువంటి అవకాశం ఉంది. అంటే మరీ చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళకి తెలియదు కదా. అలా మరి విద్యార్థులకు స్కూల్స్, కాలేజెస్లో విపరీతంగా మనం ధ్యాన ప్రచారం చేయడం జరిగింది, ధ్యానం చేపించడం జరిగింది. అదేవిధంగా రైతులకు ధ్యానం, గృహిణులకు ధ్యానం, వ్యాపారవేత్తలకు ధ్యానం, పారిశ్రామికవేత్తలకు ధ్యానం, రాజకీయవేత్తలకు ధ్యానం అని కూడా ఏ ఒక్క పొజిషన్లో ఉన్నా సరే ధ్యానం చేయవచ్చు, భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి సాధించవచ్చు అనేటువంటి ఒక గొప్ప నినాదంతో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ద్వారాగా లక్షలాది కుటుంబాలు మారిపోయారు. మరి మారినటువంటి మనం అలాగే ఉండిపోవాలా? అలాగే ఉంటే మనం నేర్చుకున్నటువంటి విద్యకు ప్రయోజనం ఏంటి? కాబట్టి పత్రిజీ, నువ్వు ఎప్పుడు ధ్యానం మొదలుపెట్టావో ఆ మరుసటి రోజు నుంచి, మరు క్షణం నుంచే కూడా పక్క వాళ్ళకి చెప్పేది మొదలుపెట్టండి అన్నారు. ఎంతోమంది, సార్ నేను ఏం చెప్పాలంటే నీకు ఏ తెలిస్తే ఏ చెప్పవయ్యా, బి తెలిస్తే బి చెప్పు అనేటువంటి ఒక ఫ్రీడమ్ ఇచ్చారు సార్. ఒక అర్హత సంపాదించుకోవాలి, 6 నెలలు ధ్యానం చేసిన తర్వాత చెప్పాలి, ఎలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లేవు ఈ మూమెంట్లో. అలా అంత ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి మైక్ ఇచ్చి మాట్లాడమన్నారు. కాబట్టి ధ్యానం మొదలుపెట్టిన మరుసటి నుంచి కూడా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగినట్టు స్కూల్స్, కాలేజెస్, పల్లెలు, పట్టణాల్లో కూడా విపరీతంగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు. ఎందుకు ఈ మూమెంట్ పత్రిజీ ప్రారంభించారంటే, భూమండలం అంతా ధ్యానమయం కావాలి, భూమండలం అంతా శాకాహారమయం కావాలి, భూమండలం అంతా ఇలాంటి శక్తి క్షేత్రాలు రావాలని ప్రారంభించారు. మనమంతా చేరాం, ఆచరిస్తున్నాం. ముఖ్యంగా 1991లో మన మూమెంట్ స్టార్ట్ అయితే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ మొట్టమొదటి పిరమిడ్ కర్నూలులో బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం బివి రెడ్డి గారి సహకారంతో నిర్మిస్తే, దాని తర్వాత 10 సంవత్సరాల కంటే 2001లో మనకంటూ ఒక పత్రిక ఉండాలి, ధ్యానం ఎంత ఇంపార్టెన్స్, స్వాధ్యాయానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉందని ధ్యానాంధ్రప్రదేశ్ అనేటువంటి మ్యాగజైన్ తెలుగులో ప్రారంభించడం జరిగింది. మరి పత్రిజీ కళ, పత్రిజీ ఆశయం, పత్రిజీ లక్ష్యం ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ మరి ధ్యానం చేస్తూ స్వాధ్యాయం అంటే బుక్స్ చదవాలి. మరి లక్ష ఆధ్యాత్మిక గ్రంథాల సారమే ఆనాటి ధ్యానాంధ్రప్రదేశ్, ఇప్పుడు ధ్యాన జగత్. కాబట్టి ప్రతి తెలుగింటికి ఈ మ్యాగజైన్ చేరాలి అని చెప్పడం జరిగింది సారు. ఆ ప్రయత్నంలోనే ఎక్కడో నేను ప్రచారం చేసుకుంటాను, నన్ను పిలిపించి 2011 నుంచి మ్యాగజైన్ చూసుకోమన్నారు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం మన మ్యాగజైన్ తెలుగు మ్యాగజైన్ ప్రారంభించి 25వ సంవత్సరం. గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఈ 25వ సంవత్సరం ఎంత అద్భుతంగా చేయాలి, ఏ నెల కూడా ఆగలేదు, ఎలాంటి ప్రకటనలు లేవు, కమర్షియల్ యాడ్స్ లేవు. మీ అందరి యొక్క అంటే పిరమిడ్ మాస్టర్స్ యొక్క సహాయ సహకారాలతోనే ఎన్ని సంవత్సరాలు నిరాటంకంగా సాగుతుంది. ఈ సంవత్సరం మనమందరము కలిసి ఇంకొక అద్భుతమైనటువంటి ఒక ఉద్యమం లాగా ప్రతి తెలుగింటికి ఈ మ్యాగజైన్ చేరేవేసేటువంటి బాధ్యత మనం తీసుకున్నాం. కొత్త వాళ్లకు మరి కట్టమంటే మళ్ళీ చూద్దాంలే అంటారు. మనమే ఒక 10 బుక్కులు కొని పంచుదాం. బుక్ చదివితే తప్పకుండా వాళ్ళు చందాదారులుగా అవుతారు. నేను నిన్న మొన్న అంతకు ముందు రోజు 15, 13, 14, 15 3 రోజులు నిజామాబాద్ జిల్లాకు వెళ్ళాను. వాళ్ళు ఎన్ని బుక్స్ తెమ్మంటారంటే నేను అనుకున్నది చందాలు కదా అనుకున్నాను, కానీ వద్దు సార్, అందరూ కొత్త ఊర్లు, ప్రతి పల్లిలో మేము ధ్యానం నేర్పించున్నాము, పంచేస్తాం తెచ్చేయండి అన్నారు. 3 రోజుల్లో ఒక 500 బుక్స్ అలా ప్రతి క్లాస్కు రోజుకు 3 క్లాసులు చేసామండి. 3 క్లాసుల్లో కూడా ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్క అటెండ్ అయిన ప్రతి ఒక్క మాస్టర్ కూడా మాకు 10 ఇవ్వండి, 20 ఇవ్వండి, 50 ఇవ్వండి అని తీసుకున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే గృహిణులే ఆ కట్ట ఇచ్చేయండి సార్, మళ్ళీ ఎందుకు చెప్తారు, 60 అంటే ఒక కట్టలో ఆ కట్ట మాకు ఇచ్చేయండి మేము పంచుకుంటాం, మీరెవరు కొనొద్దండి. ఆమె ఆ సభలో అంటే గ్రామాల్లో 50 మంది వచ్చిన గ్రేట్ కదండి, అలా పనిచేశారు. ఈ సందర్భంగా మరి దామోదర్ రెడ్డి గారు, మెగామురళి గారు, ఇంకా సీనియర్ మాస్టర్ ఉన్నారు, బ్యాగ్ తీసుకోవాలి. ఆ బ్యానర్ ఏదైతే చిన్న బ్యానర్ ఉంది అది మనం ఇప్పుడు మీ అందరి సమక్షంలో శివశక్తి పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ ఉంది. ఆ యొక్క చిన్న బ్యానర్ని మనం ఇప్పుడు రిలీజ్ చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం, అందరూ రండి. అయ్యా కొంచెం పైకి రండి, మన కొంచెం పైకి. ఇది 20 సంవత్సరాల ధ్యాన జగత్ మ్యాగజైన్ బ్యానర్. ఈరోజు శివశక్తి పైకి రా స్వామి, శివశక్తి పిరమిడ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో మనం ఈ యొక్క బ్యానర్ని ఆవిష్కరించుకుంటున్నాం. ప్రతి ఒక్క ధ్యాని ఈ యొక్క మ్యాగజైన్కి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం పంచేద్దాం. ఒక చాక్లెట్ లాగా, పాంప్లెట్ లాగా 2012లో పంచాం, 1,00,000 మ్యాగజైన్లు పంచాం. 5 నెలల్లో 5 లక్షల మ్యాగజైన్లు పంచినాం 2012లో. ఈ సంవత్సరం 25వ సంవత్సరం సందర్భంగా విపరీతంగా విరివిగా మనము ధ్యాన జగత్ మ్యాగజైన్లు పంచుదాం. ఓకేనా? పంచుదామా? ఓకే, గట్టిగా చప్పట్లు కొడదాం ఈ సందర్భంగా.
గట్టిగా చప్పట్లు కొడదాం. 25 ఇయర్స్ ఒక మ్యాగజైన్ నడపడం అంటే మాటలు కాదు, అది బ్రేక్ లేకుండా నడపడం ఇంకా చాలా గొప్ప విషయం. మరి పత్రిగారు ఉన్నప్పుడు వేరు, పత్రిగారు లేకున్నా కూడా ఈ మ్యాగజైన్ కంటిన్యూ చేస్తూ ఇలా ముందుకు తీసుకురావడం గొప్ప విశేషం. మరి ఈ మ్యాగజైన్కు అందరం సహకారం చేద్దాం, చేద్దామా? Thank you.
Thank you.
అట్లాగే వెళ్ళి ఒక 5 నిమిషాలు పిరమిడ్ ఓపెన్ చేసుకొని వచ్చి మనం కార్యక్రమం మళ్ళీ యథావిధిగా ముందుకు తీసుకెళ్దాం.